హాయ్ అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome to Vani kitchen. ఈరోజు మన వీడియోలో కారపూసని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ karapusa క్రిస్పీగా ఉండటంతో పాటు ఆయిల్ పీల్చకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ కారపూసని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి 2 కప్పుల శనగపిండిని వేసుకోవాలి. ఈ శనగపిండి నేను పప్పు తీసుకొని మిల్లు పట్టించుకున్నానండి. ఇందులోకి ఒక అరకప్పు బియ్యం పిండిని వేసుకోవాలి. కలర్ కోసం ఒక పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ దాకా ఉప్పు, ఒక స్పూన్ దాకా కారం వేసుకోవాలి. ఒక స్పూన్ వామ్ని చేతిలో వేసుకొని ఇలా నలిపి వేసుకోండి. నెక్స్ట్ ఈ ఉప్పు, కారం, వాము అంతా పిండిలో కలిసే విధంగా బాగా చేతితో కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని కలిపిన తర్వాత ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని గట్టిగా కలుపుకోవాలి. పిండిలో మనం ఒకేసారి వాటర్ వేసుకొని పిండి లూజ్ అయితే మాత్రం karapusa ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలిపిన పిండితో మనం వెంటనే కారపూసని ప్రిపేర్ చేసేసుకోవడమే. ఇలా పిండి మొత్తాన్ని బాగా కలిపిన తర్వాత కొంచెం పిండిని తీసుకొని ఇలా రౌండ్గా చేసుకొని మనం జంతికల గొట్టంలోకి పిండిని పెట్టుకోవాలి. కారపూసని ప్రిపేర్ చేయడం కోసం సన్నగా ఉండే ప్లేట్ని తీసుకుంటున్నానండి. మీరు లావుగా ఉండే ప్లేట్ని తీసుకోవచ్చు, లేదా మరీ సన్నగా ఉండేదైనా తీసుకొని మనం ఈ కారపూసని ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఇలా జంతికల గొట్టంలోకి పిండిని పెట్టిన తర్వాత ఈ జంతికల గొట్టాన్ని క్లోజ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ జంతికల గొట్టంతో కారపూసని ఒత్తుకోవాలి. karapusa ఆయిల్లోకి వేయగానే వెంటనే గరిటతో కదపకుండా ఈ ఆయిల్ పైన నురుగ తగ్గేంత వరకు, ఒకవైపు కాలేంత వరకు కాల్చుకోవాలి. వెంటనే గరిటతో కదిపినట్లయితే karapusa ఇలా రౌండ్గా రాకుండా విడిలిపోతుంది. ఇలా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసేసుకోవాలి. రెండో వైపు తిప్పిన తర్వాత ఇంకొక 3 నిమిషాలు ఈ కారపూసని కాలనిచ్చి పక్కకు తీసేసుకోవాలి. కారపూసని పక్కకు తీసేసుకున్న తర్వాత మళ్ళీ 1 నిమిషం ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతే కారపూసని ఒత్తుకోవాలి. మనం ప్రతిసారి ఇలా 1 నిమిషం ఆయిల్ హీట్ అయిన తర్వాతే ఒత్తుకుంటేనే మనకి క్రిస్పీగా వస్తాయి. మిగిలిన పిండితో మనకి ఎన్ని కావాలంటే అన్ని కారపూసని ఈ విధంగానే ఒత్తుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా ఆయిల్ పీల్చకుండా చాలా ఈజీగా ప్రిపేర్ చేసాం కదా. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నేను ఇప్పుడు కారపూసని ఇలా తుంచి చూపిస్తున్నా చూసారా, క్రిస్పీగా వచ్చాయి, చేతికి ఆయిల్ కూడా అంటట్లేదు. ఈ సింపుల్ ప్రాసెస్ karapusa recipe మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.